Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇక వ్లాగ్లోకి వెళ్తే ఈరోజు అయితే మీకు నేను బలిఘట్టంలో ఉన్న శ్రీ బ్రహ్మానంద ఆశ్రమాన్ని చూపించబోతున్నాను. యాక్చువల్గా మొన్న లైవ్లో మీకు చూపించాను, కానీ నేను లైవ్ మళ్ళీ చూసుకుంటే అంత సరిగ్గా కనిపించలేదు నాకైతే. లొకేషన్స్ ఇంకా ఆ గ్రీనరీ సరిగ్గా కనిపించలేదు. సో మళ్ళీ మీకు చూపిద్దామని చెప్పేసి కొన్ని వీడియోస్ తీసాను ఆ రోజు. ఒకవేళ లైవ్ బాగా వచ్చి ఉంటే చూపించకపోదును, బట్ లైవ్ నాకు నచ్చలేదు. అందుకని చెప్పేసి మీకు మొత్తం ఇక్కడ గ్రీనరీ చూపిద్దామని చెప్పేసి ఈ వ్లాగ్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా మీకు మొత్తం హిస్టరీ చెప్దాం అనుకున్నాను, కానీ నాకైతే సెర్చ్ చేసా కానీ హిస్టరీ దొరకలేదు. అందుకని చెప్పేసి హిస్టరీ నెక్స్ట్ వ్లాగ్ మళ్ళీ చేస్తాను. ఎందుకంటే అక్కడ కొంతమంది ఉంటారంట ఆశ్రమంలో, వాళ్ళని అడిగితే మొత్తం హిస్టరీ చెప్తారంట. సో వాళ్ళ నోటి ద్వారానే మనం తెలుసుకొని మీకే చెప్తాను తొందరలోనే. ఇప్పుడైతే మాత్రం జస్ట్ మీకు ఈ వ్యూస్ తర్వాత ఈ గ్రీనరీ మొత్తం చూపిస్తాను. యాక్చువల్గా ఈ స్టెప్స్ ఎక్కుతున్నప్పుడు గ్రీనరీ చాలా బాగుంటుంది. మీరు లైవ్ వీడియో చూస్తే మీకు మొత్తం స్టెప్స్ కనబడతాయి. అదే నేనైతే కింద దిగుతున్నప్పుడు ఈ వీడియో తీశాను. ఇంకా ఇక్కడ స్టెప్స్ కూడా బాగా చేస్తున్నారు. మీరు లైవ్లో చూస్తే అక్కడ వేరేగా ఉంటాయి స్టెప్స్, కానీ ఆ స్టెప్స్ బాగా చేస్తున్నారు అనమాట. లైవ్ వీడియోలో మేము చూసాము, ఒక ఆమెమో ఆ మెట్లని క్లీన్ చేస్తున్నారు. సో ఇప్పుడైతే ఆ మెట్లకి సిమెంట్ వేస్తున్నారు అనమాట. సిమెంట్ వేసి క్లీన్గా చేస్తున్నారు. సో మళ్ళీ వెళ్ళినప్పుడు మెట్లు మనకు బాగా కనబడతాయి. అప్పుడు కూడా మంచి వ్లాగ్ మీకు చూపిస్తాను. అండ్ నాతో వచ్చిన వ్యక్తి తినే తిను మా ఫ్రెండ్ వర్మ ఉన్నాడు కదా, వాళ్ళ తమ్ముడు హేమంత్ అనమాట. ఇంకా మనకి ఆ కొండపైన చూస్తే గ్రీనరీ కనబడుతుంది. ఇంకా చూసారు కదా, అక్కడ నాగుపాము కనబడుతుంది అనమాట. ఆ నాగుపాము మధ్యలో బ్రహ్మలింగేశ్వర స్వామి గారు ఉంటారు. సో లైవ్లో కూడా మీకు చూపించాను ఆ ప్లేస్. ఇంకా నెక్స్ట్ వీడియోలో మొత్తం క్లియర్గా చూపిస్తాను. ఈ వ్లాగ్ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే ఈ వ్యూస్ గ్రీనరీ చూపించడానికే. నెక్స్ట్ వ్యూస్ బాగుంటాయి, చాలా బాగుంటాయి, చూడండి. మీ కొండపై నుంచి మీకు సిటీ మొత్తం కనబడుతున్నాను, నర్సీపట్నం సిటీ అంతా కూడా కనబడుతుంది, చాలా బాగుంటుంది. ఆ ముందు కనబడుతుంది కదా, అదే ఆశ్రమం. మేము వెళ్ళినప్పుడు అక్కడ మాకు ఎవరు కనిపించలేదు, అందుకని చెప్పేసి ఆ హిస్టరీ గురించి నేను తెలుసుకోలేకపోయాను. చాలా సెర్చ్ చేశాను తెలుసుకుందాం అని చెప్పేసి, కానీ నాకైతే ఏం కనిపించలేదు, ఇంకా ఏ మ్యాటర్ కూడా దొరకలేదు అనమాట. సో అందుకని చెప్పేసి నేను హిస్టరీని చెప్పలేకపోతున్నాను. కానీ హిస్టరీ తొందరలో చెప్తాను. చాలా మంచి హిస్టరీ ఉందని చెప్పేసి చాలామంది చెప్పారు. సో మంచి హిస్టరీ మొత్తం అంతా మీకు చెప్తాను. ఇంకా చూసుకుంటే మనం ఈ గ్రీనరీ చూసారు ఎంత బాగుందో. సో ఇక మనం సిటీ వ్యూ చూద్దాం కొండపై నుంచి. ఇది నేను తీసిన చిన్న టైం ల్యాప్స్ వీడియో అనమాట. ఆ టైం ల్యాప్స్ వీడియో కూడా చాలా బాగా వస్తుంది అనుకుంటున్నా. కానీ ఇంకా మబ్బులుండి ఆకాశం బ్లూ కలర్లో కనబడితే చాలా బాగుండు, కానీ అలా కనిపించలేదు. ఏం చేస్తాం, ప్రతిసారి మనకి అన్నీ కావాలంటే దొరకవు కదా.
సో ఉన్నదంతా అడ్జస్ట్ అవ్వాలి. సో చూసారా, ఇక్కడ నుంచి సిటీ వ్యూ మాత్రం చాలా బాగా కనబడుతుంది మనకి. మొత్తం బలిఘట్టం కనబడుతుంది. తర్వాత మన నర్సీపట్నం శారదా నగర్, ఇంకా మన బలిఘట్టం కనబడుతుంది. తర్వాత మనకి అటుపక్క పేనారపాలెం అవన్నీ కూడా కనబడతాయి. ఇంకా ఇక్కడ నుంచి మనకి యాండ్రాక్ ఉంది కదా, అల్యూమినియం ఫ్యాక్టరీ, అది కూడా కనబడుతుంది. బట్ ఎక్కువ ఫాగీగా ఉండడం వల్ల మనకి అవేం కనబడలే అనమాట. నేనైతే ఎండాకాలంలో వెళ్ళాను అక్కడికి, అప్పుడైతే చాలా బాగా కనిపించింది వ్యూ అయితే మాత్రం. అప్పట్లో మనం అంత పెద్దగా వ్లాగ్స్ చేసేవాళ్ళం కాదు కాబట్టి మీకైతే చూపించలేదు, కానీ మీకు చూపించాలని చెప్పేసి ఈ వ్లాగ్ చేస్తున్నాను. అక్కడ మనకి చిన్న రిజర్వాయర్లా కనబడుతుంది, చెరువులాగా. ఇంకా రోడ్స్ కూడా బాగా కనబడతాయి. ఇక్కడ నుంచి మనకి బ్రిడ్జ్ కూడా కనబడుతుంది. సో మ్యూజిక్తో అలా వ్యూస్ని ఎంజాయ్ చేయండి. ఇక్కడ నుంచి చూస్తే మనకి ఇంకో వ్యూ కనబడుతుంది. తర్వాత మనకి బిల్డింగ్స్ కడుతున్నారు అక్కడ, అవి కూడా కనబడుతున్నాయి. స్కై కూడా చాలా బాగా కనబడుతుంది. ఇంకా చివరన కొండలు కనబడుతుంది చూసారా, మంచులో చిన్న చిన్న కొండలు కనబడుతున్నాయి. అవి కూడా క్లియర్ కట్గా కనబడతాయి. బట్ ఆ మంచు వల్ల మనకు సరిగ్గా కనిపించట్లేదు. ఇంకా ఇక్కడ నుంచి మనం చూసుకుంటే మనకి శివపురం కనబడుతుంది అనమాట. ఇంకా పెద్ద చెరువు కూడా కనబడుతుంది. ఆ పెద్ద చెరువు కూడా మీకు చూపిస్తాను. ఇంకా ఆ టెంపుల్ కనబడుతుంది చూసారా, ఆ టెంపుల్ బ్లాగ్ కూడా చేశాను, కుదిరితే చూడండి. అక్కడ టెంపుల్ ఉంటుంది, ఇంకా పాకలపాడు గురుగారు ఆశ్రమం ఉంటుంది. ఆ ఆశ్రమం బ్లాగ్ కూడా ఉంటుంది, డిస్క్రిప్షన్ లింక్ పెడుతుంది, కుదిరితే చూడండి. అక్కడ మనకి గ్రీన్ కలర్ కనబడుతుంది చూసారా, అదంతా కూడా చెరువు, కానీ గడ్డి మొలడం వల్ల మనకి మొత్తం గ్రీన్ కలర్ కనబడుతుంది అనమాట. ఇంకా ఇదంతా కూడా మనకి నర్సీపట్నం ఏరియాలో కనబడుతుంది. డ్రోన్ షాట్లో వచ్చింది కదా, కానీ బాగా కనబడుతుంది ఇక్కడ నుంచి నర్సీపట్నం. మీరు కొండపైకి ఎక్కితే నర్సీపట్నం మొత్తం కనబడుతుంది. ఆ ముందు కనబడుతుంది కదా, అదే మన ఆశ్రమం అనమాట. ఆ ఆశ్రమంలో బ్రహ్మానంద స్వామి గారి విగ్రహం ఉంటుంది. అది చూపించే పర్మిషన్ నాకు ఉందో తెలీదు, అందుకని చెప్పి మీకు చూపించలేదు. పర్మిషన్ తీసుకుందాం అంటే అక్కడ ఎవరికి కనిపించలేదు, అందుకని చెప్పేసి నేనైతే విగ్రహం తీయలేదు. కానీ చెప్పే కదా నెక్స్ట్ వ్లాగ్ చేస్తా అని చెప్పేసి, అప్పుడు మాత్రం మీకు ఖచ్చితంగా విగ్రహం చూపిస్తాను వాళ్ళ పర్మిషన్ తీసుకొని. ఇంకా మనకి రీసెంట్గానే అక్కడ బ్రిడ్జ్ కనబడుతుంది చూసారా, బ్రిడ్జ్ కట్టారు. లేకపోతే మాత్రం నీటిలోనే మనం ఈ కొండపైకి వెళ్ళే వాళ్ళం, చాలా ఇబ్బందిగా ఉండేది అప్పుడైతే మాత్రం. సో ఇదిగోండి ఆ ఆశ్రమం కనబడుతుంది కదా, ఆ ఆశ్రమం లోపలే ఆ స్వామీజీ గారి విగ్రహం ఉంటుంది. ఇంకా ఇటువైపు ఇంకొక వ్యూ అనమాట. ఇటుపక్క కూడా మనకి బిల్డింగ్స్ కడుతున్నారు, అవి కూడా మీకు కనబడతాయి. సో చూపిస్తాను మీకు చూడండి, అక్కడ మనకి బిల్డింగ్స్ కడుతున్నారు ఇంకా. సో అవి ఏ బిల్డింగ్స్ మీకు తెలుసు కదా, నేనైతే చెప్పాలనుకోవట్లేదు, మీకు తెలుసు కాబట్టి నేను చెప్పను. ఇంకా ఈ వ్యూస్ అయితే మాత్రం నాకు చాలా నచ్చాయి. మీకు కూడా నచ్చితే ఒక కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే కామెంట్ అండ్ ఒక లైక్ నాకు ఎంతో ఎనర్జీని ఇస్తాయి. సో మీరు ఎలాంటి కామెంట్ అయినా పెట్టండి, అది నెగిటివ్ అవ్వచ్చు పాజిటివ్ అవ్వచ్చు, బట్ నేనైతే పాజిటివ్ తీసుకుంటాను. ఇంకా మన కార్తీక్ ఉన్నాడు కదా, ఈ వీడియో అయితే తనే తీసి పంపించాడు. తను వెళ్ళినప్పుడు వర్షం పడుతుంది, ఆ వర్షం పడినప్పుడు వ్యూ బాగుందని చెప్పేసి తను కూడా ఒక వీడియో తీసి నాకు పంపించాడు. ఆ వీడియోని మీకు చూపిస్తున్నాను. సో ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేసేయండి. నేనైతే ఇక ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, thank you for your valuable support.